ఓం నమో నారాయణాయ. Hi friends, welcome to my channel. నేను మీ సురేష్ గోవింద. అద్భుతమైన లోక కళ్యాణం కోసం శ్రీమన్నారాయణుడు వెలిసిన నూట ఎనిమిది దివ్య దేశాలు, నూట ఎనిమిది దివ్య తిరుపతులు అంటారు. ఇది తమిళనాడులో ఫిఫ్టీ పర్సెంట్ దివ్యదేశాలు ఇక్కడే ఉన్నాయి. ఈ అద్భుతమైన టెంపుల్లో శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీమన్నారాయణుడు శ్రీ వైకుంఠవాసుడు అద్భుతంగా వెలిసి ఉన్నాడు. అటువంటి అద్భుతమైన క్షేత్రం దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. అదిగో చూడండి, అద్భుతమైన శిల్ప సౌందర్యంతో ఉన్న ఆ గోపురం చూడండి. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడు యమునా నదిలో ఆ గోపికలు ఆ వివస్త్రంగా స్నానం చేసి వస్తుంటే వాళ్ళ బట్టలు దొంగిలించి ఎవరు కానీ ఒక అక్కడ ఒక అర్థం చెప్పాడు మనకు. ఎవరు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కడ నదుల్లో కానీ ఇంటిలో కానీ వివస్త్రంగా స్నానం చేయకూడదు.
ఓం నమో నారాయణాయ.
ఆ విధంగా చేసి మనకు మహాపాపం దోషం అంటుకుంటుంది.
గోవింద గోవింద గోవింద.
ఆ విధంగా చెప్పాడు. అటువంటి అద్భుతమైన క్షేత్రాలు దర్శించి తరించండి. అదిగో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శించండి. ఆ వైకుంఠవాసుడు ఆదిశేషుడు పైన ఆ ఉన్నాడు. అమ్మవారి కాలుతుతూ ఉంది. ఆహా, ఏమి భాగ్యం! కోటి దివ్య కాంతులతో వెలిసిపోతున్న ఆ శ్రీమన్నారాయణుడు, ఆ లక్ష్మీ ఆ లక్ష్మీపతి, ఆ వైకుంఠవాసుడు, ఆ అచ్యుతుడు, ఆ గోవిందుడు, ఆ శ్రీమన్నారాయణుడు. ఆహా, ఏమి ఏమి కాంతి! ఆ పరంధామును దర్శించి తరించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో లక్ష్మీనారాయణాయ. ఆహా, ఏమి ఏమి ఆ భక్తజనం, ఏమి ఆ వైకుంఠం, ఏమి ఆ పరంధాముడి కళ. ఆ దర్శించి తరి తరించండి ఫ్రెండ్స్. ఆ శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం, ధర్మ సంస్థాపన కోసం భూలోకంలో నూట ఎనిమిది దివ్యదేశాలు వెలిశాయి. అందులో ఒకటి స్వయంభూ క్షేత్రం. ఈ క్షేత్రం శ్రీ సాక్షాత్తు ఆదిశేషుడి పైన శ్రీ మహావిష్ణువు పనుకోనుంటే అమ్మవా అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ స్వామివారి పాదాలు ఒత్తుతూ ఉంటే ఆ స్వామివారు శ్రీ మహావిష్ణువు నాభికంలోంచి తామర పువ్వ, అందులోని బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు కూడా ఆయా శ్రీ మహావిష్ణువు నాభికంలో ఉద్భవించాడు. అటువంటి అద్భుతమైన సన్నివేశంతో ఇక్కడ శ్రీమన్నారాయణుడు వెలిసి ఉన్నాడు స్వయంగా. అద్భుత అద్భుతంగా దర్శించి తరించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీ నారాయణాయ, అఖిలాండి కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. ఈ కలియుగంలో హరినామ సంకీర్తన మించింది లేదు. ఈ కలియుగంలో భగవంతుని దర్శనం మించింది లేదు. మనం ఎంత సంపాదించినా వస్తుంది లక్ష్మీదేవి, వస్తూ ఉంటుంది, పోతా ఉంటుంది. కానీ శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉంటే తప్ప ఇటువంటి అద్భుతమైన క్షేత్రాలు దర్శించలేము. కాబట్టి దర్శించండి ఫ్రెండ్స్. అదిగో అద్భుతమైన కుంభహారతి ఇస్తున్నారు చూడండి. ఆ శ్రీమన్నారాయణకి, ఆ లక్ష్మీదేవికి ఎన్నో అద్భుతమైన హారత హారతులు ఇచ్చి ఎంతో ధన్యులు అవుతున్నారు ఆ మహానుభావులు, ఆ బ్రాహ్మణ స్వాములు. నమస్కారం చేసుకోండి, లక్ష్మీ అనుగ్రహం పొందండి. శుభం భూయాత్. హరి ఓం. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద.